ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి యాభై నాలుగవ భాగం. అయ్యగారు, ఆడు రాలేదు. మీకు వెంటనే ఒక మాట చెప్పాలి, అందుకే చేశా. అవతల నుంచి చాలా చిన్నగా గుసగుసగా వినవచ్చింది సంపంగి గొంతు. ఏంటే అది? ఆతృత కాస్త విసుగ్గా మారిపోతుండగా విసురుగా అడిగాడు బాజిరెడ్డి. జయమ్మ గారిని గురించి డాక్టరుకు ఫోన్ చేశారు. ఆయమ్మకి పిచ్చి నయమైపోతోందట. పొద్దున్నే వచ్చి చూడమని ఆయమ్మే చెప్పింది. ఊపిరందక ఉక్కిరిబిక్కిరవుతున్నట్టు బరువుగా ఊపిరి తీసుకోవాల్సి వచ్చింది బాజిరెడ్డికి. ఏమిటే నువ్వు మాట్లాడేది? దానికి పిచ్చి నయం కావటం ఏమిటే? అయోమయంగా అడిగాడు. తలుపు చాటున నిలబడి చాటుమాటుగా తను విన్నవాటన్నింటినీ వివరంగా వినిపించింది సంపంగి. నిద్రపోకుండా బయటికి లోపలికి అదే పనిగా తిరుగుతుంటే ఆ ప్రత్యూష నా వైపు గుడ్లగూబ మాదిరి చూస్తోంది. ఉంటానయ్యా అంటూ చటుక్కున ఫోన్ కట్ చేసేసింది. ఇదేంట్రా, ఆ పిచ్చి ముఖం దానికి పిచ్చి నయమవటమేమిటి? ఎలా సాధ్యం? ఫోన్ అలాగే పట్టుకుని తన వారిని అడిగాడు బాజిరెడ్డి. పిచ్చెక్కి చాలా కాలమైంది కదయ్యా, ఒకవేళ తగ్గిపోయిందేమో. తనకేదో తెలిసినట్లు సమాధానమిచ్చాడు ఒకడు, పిచ్చిముఖం ఎవరో తెలిసి ఉండటం వల్ల. తగ్గదురా, తగ్గదు కాక తగ్గదు, తగ్గే ఛాన్సే లేదు. తగ్గటమంటే సామాన్యం కాదు, తల విదిలిస్తూ అన్నాడు బాజిరెడ్డి. అదేంటి సారు, ఎందుకు తగ్గదు? మన డాక్టర్ మంచి మంచి మందులు అంటూ చటుక్కున మాట మింగేశాడా మనిషి. పెదవులు బిగించి బాజిరెడ్డి తల అడ్డం తిప్పటమే అందుకు కారణం. అది మందులకు లొంగేది కాదురా, దానికి వేరే చాలా పెద్ద కథ ఉంది. పిచ్చివాగుడు వాగుతూ అది కాటికి పోవాల్సిందే అంటూ ఈసారి తను సడన్గా ఆపాడు మాటల్ని. అతని చేతిలోనే ఉన్న ఫోన్ గైగైమనటమే కారణం. ఎవడ్రా మళ్ళీ ఇంత రాత్రివేళేంట్రా? కరకరలాడుతున్న కంఠంతో మహాకోపంగా అడిగాడు. సారు, మీరు అర్జెంటుగా హాస్పిటల్ దగ్గరికి రావాలి, బసవప్ప కోసం జనం వచ్చారు అంటూ మూడు మాటల్లో తన ప్రాబ్లం అతనికి తెలియజేశాడు అతని డ్రైవర్. కోపం గీపం మటుమాయమైపోయింది బాజిరెడ్డి ముఖం మీది నుంచి. ఓరిని, ఇదేందిరా, ఆళ్ళు రావటమేంటి? మీరు వెళ్ళిన పనేమైంది అని అడిగాడు. జరిగిందేమిటో డ్రైవర్ నోటి వెంట వినేసరికి చెమటలు ప్రత్యక్షమయ్యాయి నుదుటి మీద. వస్తున్నా, నేనొస్తున్నా, గొడవ చేయొద్దని చెప్పు అంటూ ఫోన్ మంచం మీదికి విసిరి తను ఆ గది బయట ఉన్న హాల్లోకి బయలుదేరాడు. ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ అతని వెనుకే అడుగులు వేశారు కాపలా మనుషులు ఇద్దరు.
నువ్వు గమనించావో లేదో నాకు తెలియదు. చౌడేశ్వరి గుడిలో ఒక వింత ఆచారం ఉంది. పూజలు చేయించటానికి ఎంతమంది వచ్చినా ఆ తల్లి ఎదుటికి కేవలం ఒక్కరంటే ఒక్కరినే రాణిస్తారు. ఒకే కుటుంబానికి చెందిన వారైనా సరే ఒకరి తర్వాత మరొకరు వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిందే. గుంపుగా పోవటం మాత్రం కుదరదు అన్నాడు బండోడి నాయన. ఈ మాట నాకు మా పంతులుగారి ద్వారా తెలిసింది. మీ ఊరి రవీంద్రన్న పూజ చేయించినప్పుడు నన్ను గుడికి వెలుపలే నిలబెట్టాడు పూజారి అన్నాడు వెట్టి. పూజ చేయించటానికి గుంపుగా లోపలికి వెళితే వెళ్ళిన వారందరూ పూజ మీద తమ దృష్టి లగ్నం చెయ్యరు. ఏవేవో మాటలు, వెక్కిరింపులు, వేళాకోళాలు అటూ ఇటూ చూడటం జరుగుతుంది. అటువంటి అపచారపు పనులు జరగకుండా విధించబడింది ఆ నియమం అన్నాడు వృద్ధుడు. ఆ తల్లిని వెక్కిరించనంతవరకు ఎటువంటి అపచారము జరగదు కదా. కొంపలంటుకుపోతాయన్న భయంతో పెట్టినట్లుంది ఆ నియమం. నిర్భయంగా తన మనసులో మాట బయట పెట్టేశాడు వెట్టి. ఇప్పటిది కాదు అది, ఎప్పటినుంచి ఉన్నదో ఎవరికీ తెలియదు అంటూ రెండు క్షణాలు ఆగి, నువ్వు లోపలికి పోయిన తర్వాత ఆ ప్రదేశంలో ఏదైనా విశేషం చూడటం జరిగిందా అడిగాడు వృద్ధుడు. వడ్రంగి టేకుకర్రను చిత్రిక పట్టినట్టు అదే పనిగా తన మనసును తరిచి తరిచి చూసుకున్నాడు వెట్టి. ఐదు పడగల్ని ధరించి ఉన్నది లోపల కొలువై ఉన్న తల్లి. చిద్విలాసంగా చూస్తూ కూర్చుని ఉంది. నేనడిగింది ఆ తల్లిని గురించి కాదు, గర్భగుడి ముందు భాగంలో నువ్వు నిలబడిన ప్రదేశంలో అంటూ ప్రాంప్ట్ చేశాడు బండోడి నాయన. కనులు చిట్లిస్తూ మరింత తీవ్రంగా ప్రయత్నం చేశాడు వెట్టి. పది క్షణాల తరువాత లీలగా అతి లీలగా కనిపించి కనిపించనట్టు అతని కనుల ముందు ప్రత్యక్షమై అంతలోనే మాయమైపోయింది ఒక విషయం. ఎస్, పెద్ద నాపరాయి వంటి చదునైన శిల గర్భగుడి ద్వారం పక్కనే గోడకు ఆనించి నిలబెట్టి ఉంది. ఏ కాలం నాటివో తెలియని ఏవో అక్షరాలు దానిమీద చెక్కబడి ఉన్నాయి. చౌడేశ్వరికి సంబంధించిన మంత్రమో దండమో అయి ఉంటుందని అనుకున్నాడు తను. పెద్దగా పట్టించుకోలేదు. నొసలు చిట్లిస్తూ తదేకంగా అతని ముఖంలోకి చూస్తున్న వృద్ధుడి పెదవుల మీద ప్రత్యక్షమైంది చిన్న చిరునవ్వు. నాకు నమ్మకం కుదిరింది. ఆ తల్లి నిన్ను ఎంచుకున్న కారణం కూడా తెలిసిపోయింది. నీ చూపు సునిశితం, నీ జ్ఞాపక శక్తి అద్భుతం. ఉన్నట్లుండి ముందుకు వంగి మునివేళ్లతో అతని బుగ్గల్ని స్పృశిస్తూ మెచ్చుకున్నాడు. సిగ్గుపడవలసిన సిచ్యువేషన్ అది. కాని పడలేదు వెట్టి.
అయ్యా, అవతల నా కోసం వస్తున్న జనం ఈ పాటికి చింతలపల్లి క్రాస్ చేసి ఉంటారు. వాళ్ళు వచ్చి నన్ను పట్టుకుంటే లేనిపోని గోల, నా ఆరోగ్యానికి చేటు. దయచేసి మీరు చెప్పదలుచుకున్నది త్వరగా చెప్పండి ప్లీజ్ అంటూ వేడుకున్నాడు. శాసనమప్పా అది. గుడిలో కొలువై ఉన్న ఆ తల్లి మహిమకు సంబంధించిన ఒక హెచ్చరిక, గంభీరంగా అన్నాడు వృద్ధుడు. ఎటువంటి హెచ్చరిక? ఆశ్చర్యంగా అడిగాడు వెట్టి. ఎప్పుడైనా ఎవ్వడైనా ఏనాడైనా ఏదైనా ప్రలోభానికి గురై చౌడేశ్వరి మాత ఆత్మశిలకు అపచారం తలపెడితే వంశక్షయమవుతుందట. మతులు చలించి బిచ్చగాళ్ల మాదిరి దేశాలు పట్టుకుని తిరుగుతారట. కారణం తెలియదుగాని చల్లగాలి వీచినట్టు జలధరించింది వెట్టి శరీరం. మరోసారి ఆ గుడిని, రాజగోపురాన్ని, ఆవరణని, ఆవరణ వెలుపల ఉండే రేకుల షెడ్డుతో కలిపి అక్కడి పుట్టల్ని అన్నింటినీ గబగబా గుర్తుకు తెచ్చుకోవటానికి ప్రయత్నం చేశాడు. ప్రయాసపడకప్పా, ఆ శిల నీకు నాకు కనిపించేది కాదు. ధర్మకర్తలకు కూడా అది ఎక్కడ ఉందో తెలియదు, ఒక్క పూజారికి తప్ప అన్నాడు వృద్ధుడు. ఆ మాటలు పూర్తిగా అర్థం కాకపోయినా వేపాకులు నమిలినట్టు చేదుగా తయారైపోయింది వెట్టి నోరు. పొడవాటి తన కేశాల్ని చీటికీ మాటికీ సవరించుకుంటూ విరగబడి నవ్వుతూ విపరీతమైన కోపంతో పాము మాదిరి బుసలు కొడుతూ దేశదిమ్మరి మాదిరి తిరిగే పిచ్చమ్మి స్వరూపం కనుల ముందు ప్రత్యక్షమవటం ఒక కారణం. ఎప్పుడు ఏమి ముంచుకు వస్తుందో తెలియని అనారోగ్యాలతో బాధపడుతున్న శివారెడ్డి కనుల ఎదుట ప్రత్యక్షమవటం రెండవ కారణం. అతనికి గనుక ఏమైనా జరిగితే అంతటితో అంతమైపోతుంది ఆ వంశం. బండోడి నాయన చెబుతున్న మాటలన్నీ వాస్తవ రూపాలు ధరించి తన ఎదుట కనిపిస్తున్నాయి. శాసనంలో చెప్పబడిన ఆ ఆత్మశిలకు శివారెడ్డి తండ్రి ఏదైనా అపచారం చేసి ఉంటాడా? ఉండబట్టలేక వెంటనే అడిగాడు. శివారెడ్డి తండ్రిగారితో ఆ త్రాష్టుడు బాజిరెడ్డి చేయించాడు. శాసనంలోని అక్షరాలు సామాన్యమైనవి కాదప్ప, రాసింది రాసినట్టు జరుగుతోంది. అవునా కాదా? అడిగాడు వృద్ధుడు. అయ్యా, కొంచెం కొంచెంగా చెప్పి నన్ను కన్ఫ్యూజ్ చేయకండి. జరిగిందేమిటో వివరంగా చెప్పండి మరోసారి వేడుకున్నాడు వెట్టి. నా గొంతు ఎండుకుపోతున్నట్టుగా ఉంది. నీళ్లల్లో కలుపుకొని నేను తీసుకున్న మూలిక సామాన్యమైంది కాదు. పదిహేను నుంచి ఇరవై రెండు అడుగుల పొడవుండే రాజసర్పాలు కాటువేసినా చిటికెలో ఆ విషాన్ని నిర్వీర్యం చేయగల దమ్ము ఉన్నటువంటిది. అది నా శరీరంలో ఉత్పత్తి చేసే వేడిమిని తట్టుకోవాలంటే ప్రతిసారీ గంటకి గ్లాసుడు మజ్జిగ తాగుతూ ఉండాలి. అలక్ష్యం చేస్తే నిప్పుల్లో నిలబడినట్టు మాడి మసైపోవటం జరుగుతుంది అంటూ చెప్పి, ఒరేయ్ నాయనా, ఏడవున్నావురా అని బిగ్గరగా పిలిచాడు వృద్ధుడు.
ఇంటికి దూరంగా నిలబడినా ఒక చెవిని ఇంట్లో జరుగుతున్న సంభాషణ మీద వేసి ఉంచాడు కాబోలు. నాయనా వస్తున్నా అంటూ ద్వారం దగ్గర ప్రత్యక్షమయ్యాడు కొడుకు. మజ్జిగ మజ్జిగ కావాలిరా. లోపలికి పోయిన మూలిక తన అలజడి ఆరంభం చేసింది కాబోలు. జీరగా ధ్వనించింది వృద్ధుడి కంఠం. అతని పక్కనుంచి ఆ గది అవతల ఉన్న గదిలోకి వేగంగా పోయాడు బండోడు. మురికిగా కనిపిస్తున్న ఒక సత్తు గ్లాస్ నిండా మజ్జిగ నింపుకుని వచ్చాడు. దాహం అధికమైపోతున్న మనిషి మాదిరి ఆత్రంగా తాగేశాడు వృద్ధుడు. తన వెనక ఉన్న గోడను ఆనుకుని కనుల్ని మూసుకున్నాడు. వచ్చిన పని కొంతవరకన్నా అయిందా అన్నా? గది గుమ్మం అవతలి నుంచి చిన్న కంఠంతో అడిగాడు వెట్టికి బండోడిని పరిచయం చేసిన యువకుడు. పెదవుల మీద వేలుంచుకుని తల అడ్డం తిప్పాడు వెట్టి. చెంపలు వేసుకుంటున్నట్టు చేతులు కదిలించి బండోడి వెనుకే మరోసారి ఇంటికి దూరంగా వెళ్ళిపోయాడు అతను. ఎవరు చేశారీ పని? ఎందుకు చేశారు? హాస్పిటల్ ముందు కారు దిగిన బాజిరెడ్డిని చూసి చూడగానే ఎదురు బయలుదేరిన డ్రైవర్ నాపి గట్టిగా అడిగాడు అసహనంగా నిలబడి ఉన్న కొత్త మనిషి. ఇప్పటిదాకా ఏమీ మాట్లాడకుండా నిలబడినారు కదా, ఇంతలోనే మీకెందుకు ఆత్రం? బాజిరెడ్డిని చూసిన ధైర్యమో క్షణక్షణానికి అధికమైపోతున్న విసుగుదలో తెలియదుగాని విసురుగా సమాధానమిచ్చాడు డ్రైవర్. అంతే, అతని మాట పూర్తయిన మరుక్షణం ఫెడీమని పడింది దెబ్బ అతని నోటిమీద. ఎర్రటి రక్తం వెల్లువలా వెలుపలికి వస్తూ ఉండగా వెనక్కి తూలి వెల్లకిలా పడిపోయాడు డ్రైవర్. మా మనిషిని రప్పించి చావుగొట్టించింది చాలక మాకే ఎదురు సమాధానం చెబుతున్నావా? ఎవరని అనుకున్నావురా మమ్మల్ని? పళ్ళు బిగబెట్టి పెద్దగా రంకెలు పెడుతూ కింద పడిపోయిన మనిషిని తన్నటానికి పాదాన్నెత్తాడా మనిషి. ఆగండి, దయచేసి ఆగండి. ఇది పబ్లిక్ ప్లేస్ కాదు, అనారోగ్యాలతో బాధపడే పేషెంట్లుండే ప్రదేశం. దయచేసి ఇక్కడ గలాటా చేయొద్దు వెంటనే అన్నాడు దూరంగా నిలబడి ఉన్న నైట్ డ్యూటీ డాక్టర్. ఎవడ్రా ఎవడ్రా అది? ఏమిట్రా విషయం? లోపలికి వస్తూనే కిందపడి ఉన్న తన డ్రైవర్ని చూసి కోపంగా అరవబోయాడు బాజిరెడ్డి. నోరు జాగ్రత్త సారు, మాటలు మిగలొద్దు. చూపుడు వేలెత్తి చూపిస్తూ అతన్ని కూడా హెచ్చరించాడు డ్రైవర్ని కొట్టిన మనిషి. ఆయనే బాజిరెడ్డి సారు, మీరు ఫోన్ చేయించింది ఆయనకే, గబగబా పరిచయం చేశాడు డాక్టర్. పది మంది కూర్చునే చోటులో ఏంటప్పా ఈ గందరగోళం? ఫోన్ చేయిస్తిరి కదా, వస్తూనే ఉంటిని కదా, నాతో మాట్లాడవచ్చు కదా, ఆ పిచ్చోడ్ని కొట్టుడు దేనికి? తన కోపాన్ని అతి బలవంతంగా అదుముకుంటూ అన్నాడు బాజిరెడ్డి.
మామూలు మాటల్ని దాటి చాలా దూరం వెళ్ళిపోయింది విషయం. చూశావు కదా మా బసవప్పని, ఎందుకని అలా? అసలు గొడవేంటి? తన దురుసుతనాన్ని వదులుకోకుండా అదే శృతిలో అడిగాడా మనిషి. చిటికి వేస్తే చాలు వేట కుక్కల మంద మీద పడినట్లు తన మీద, తనతో వచ్చిన కాపలా మనుషుల మీద కలబడటానికి సిద్ధంగా ఉన్న ఆ మనిషి అనుచరుల్ని చూశాడు బాజిరెడ్డి. అసలు జరిగిందేమిటంటే అంటూ సౌమ్యంగానే మొదలు పెట్టబోయాడు. జరిగిందేమిటో చెప్పమంటుంటే నంగి నంగి కబుర్లు దేనికి? ఎవడు మా బసవప్ప మీద చెయ్యి వేసింది? మరింత కచ్చగా అడిగాడా మనిషి. ఠక్కున దొరికింది బాజిరెడ్డికి ఒక చక్కటి మార్గం. దొరికిన వెంటనే రెండో ఆలోచన చేయలేదతను. వాడేనప్పా, రాయుడుపల్లి వెళ్ళిండు. వాడి పేరు వాడి పేరు అంటూ తడుముకుంటుండగా, సారు వాడి పేరు వెట్టి, వెట్టి అంటారు వాణ్ణి అందించాడు కింద నుంచి లేచిన డ్రైవర్. ఆ వాడే, ఎంత ఆపినా ఆగకుండా చావమోదిండు. గుడి దగ్గరికి వచ్చిన ధర్మాత్ముల్ని దేబిరించి వాళ్ల బండిలో ఇక్కడికి తీసుకువచ్చాం వెంటనే చెప్పాడు బాజిరెడ్డి. సారు, మీ దూరపు చూపుకి నా దండాలు, ఎంత చక్కగా ఇరికించారయ్యా అణ్ణి. పక్కకు వచ్చి అతనికి మాత్రమే వినిపించేటట్టు గుసగుసలాడాడు డ్రైవర్. నువ్వు నోరు మూసుకోరా, మూసుకో తీవ్రంగా హెచ్చరించి ఆ కొత్త మనిషి వైపు తిరిగాడు బాజిరెడ్డి. మీ డ్రైవరోడేంటంటున్నాడు అడిగాడా మనిషి. కొట్టింది మనం చూడలేదు కదా, లేనిపోని మాటలెందుకంటున్నాడు అన్నాడు బాజిరెడ్డి. లేనిపోని మాటలేంటి? మా మనుషుల మీదికి వచ్చినట్టు తెలిస్తే చాలు విరగదీసి మడత పెట్టేయటమే అంటూ తన వెనక ఉన్న తన వారి వైపు చూశాడా మనిషి. ఫోన్లు చేయండి, అనంతపురం, గుగ్గూరు అన్ని చోట్లకి చేసి మనోళ్లందర్నీ రమ్మని చెప్పండి. మీలో నలుగురు రాయుడుపల్లి ఎటుందో తెలుసుకుని ఆడికి పోండి. ఆ వెట్టిగాడెవరో అంటూ సడన్గా మాటనాపాడు. ఆగిపోయావేందన్నా అడిగాడు ఒక సహచరుడు. ఈ పేరెక్కడో విన్నట్టుందిరా, చాలాసార్లు చెవుల పడిన జ్ఞాపకం. ఎందుకైనా మంచిది బంగిడి పగిడయ్యకు కూడా చేయండి ఫోన్. ఒకవేళ మనోళ్లని తప్పించుకు వచ్చినవాడు వాడే అయితే భలే రంజుగా ఉంటది అన్నాడా మనిషి. వాళ్ల మాటల మీద తనకు ఏమంత ఇంట్రెస్ట్ లేనట్టు పరాకుగా నిలబడినట్లు కనిపిస్తున్న బాజిరెడ్డి వెంటనే అలర్ట్ అయిపోయాడు.